మొదటిసారి ఖచ్చితంగా లాస్ట్ దాకా చూడండి. కాశీ తాంత్రిక గురువు అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అతి దారుణంగా ప్రజల దగ్గర నుండి వాళ్ళ నమ్మకాలను ఆసరా చేసుకొని నాశనం చేస్తున్నాడు. వాళ్ళ పొట్టల మీద కొడుతున్నాడు. ఇక వీడు చేసిన దొంగ పనులు నేను కాదు చెప్పుడు. ఈ రోజు అన్ని విషయాలు బయట పెట్టనీకి ఎవరో లేరండి, ఎవరో బయట లేడు, వాళ్ళ సొంత తమ్ముడే, వాళ్ళ సొంత తమ్ముడే ఉంది.
ఈయన ఒక పాస్టర్ కావాలనుకున్నాడు ఫస్ట్, ఇదమో అనుకున్నాడు, కానీ సెట్ కాలే ఆడ.
ఫస్ట్ పాస్టరా బ్లఫ్ మాస్టర్ అనే సినిమాను ఇగో వీళ్ళిద్దరు కలిసి ఒక థియేటర్ లో కూర్చొని చూసి కాశీకి పోయి గడ్డం పెంచుకొని ఇగో ఈ బట్టలు వేసుకొని మెడల రుద్రాక్షలు ఆ పొర్రెలు వేసుకొని హైదరాబాద్ కు రావాలి, మొత్తం ప్రజలను నాశనం పట్టించాలి. ఇప్పటి వరకు ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్ని కోట్లు దోచుకుండొచ్చు?
లెక్కలేని లెక్కలేని. ఈమెను చంపాలని ఒక క్లయింట్ ఫోన్ చేసి చంపేయాలి, చంపేయాలి.
పూజలతో సంపాలి, పూజలతో సంపాలి. ప్రజలు కూడా ఎంత దారుణంగా తయారయ్యారంటే ఒకని మీద పగుంటే పాలోని పగ అంటారు చూడు, ఇగో వీడిని చంపాలి, ఇగో వీడు నాశనం కావాలి, వీని మీద శుద్ర పూజలు చేయాలి అని చెప్పి ఇగో ఈ బట్టే బాస్ గాని కాంటాక్ట్ అయితే వీడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల రూపాయలు తీసుకొని చావక ముందే ఫోటోకి దండేసి నల్ల మేకను నల్ల కోడలను కోసి అడ్డమైన పూజలన్నీ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షలు తీసుకున్నాడు.
నీ కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది.
కంపెనీకి ఎంత తీసుకున్నాడు అంటే ముంగటోని అవసరం బట్టి
పది లక్షలు తీసుకొచ్చి ఇరవై లక్షలు తీసుకొచ్చి అవసరం బట్టి.
ఒక క్లయింట్ దగ్గరికి వెళ్ళి ఎట్లా మోసం చేస్తాడు?
Hotel Ailapuram three one two అది తెలుసు, బాగా తెలుసు ఆయనకి, తెలుసు బాగా తెలుసు ఆయనకి. ఆ గుప్త నిధులు అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చి గుంత తీసిన కాడ అది పెట్టి, ఓ గుంతేంది, పెద్ద పెద్ద గుంతలు తీశారు.
గుంత తీస్తారు అప్పటికే.
ఒక కాడ మాత్రం బాయిలే తవ్విన, బాయిలే తవ్విన, నడింట్లో బావి తవ్విరు, నడింట్లో బావి తవ్విరు.
ఇంట్లో బావి తవ్విర్రా?
అది వాళ్ళు చూస్తున్నాలే, వాళ్ళకి తెలుసు, నా ముఖం చూసిరు వాళ్ళు, క్లయింట్స్ కూడా చూసారు.
నువ్వు కూడా ఉంటావు వాళ్ళ.
పోగానే ఆ కుండ పెట్టగానే నీళ్లు పోగానే డామ్ అని వెళ్తుంది, డామ్ అని వెళ్తుంది. ఇట్లా
ఉమ్.
వచ్చేసిండు వచ్చేసిండు, అది శక్తులన్నీ కిందికి పైకి లేచి చక్రాలు ఇరిగిపోయినాయి, చచ్చిపోతారు మీరు అందరూ, వచ్చేసిండు వచ్చేసిండు అని బెదిరిస్తాడు.
పెట్టినా. దానికి మరి ఓపెన్ చేయండి దాంట్లో.
అక్కడ అంత వర్క్ వదిలేసుకొని ఇక్కడికి వచ్చి పూజలు ఎందుకు చేస్తుంది అక్కడ చేసుకోకుండా అన్నట్టు డౌట్ అన్నమాట.
అదే అదే వాళ్ళకి డౌట్ వచ్చింది కానీ ఆ డౌట్
ఇవన్నీ పెట్టాలిరా బ్లాక్ అవసరం లేదు,
ఉమ్, విషయం అనేది
అనేది
పెట్టుకుంటే
తెలియదు.
శుద్ధ పూజల కోసం అనుకుంటారు కానీ గుప్త నిధులను రావట్లేదు, అది మన అదృష్టం
రాలేరా?
అవుతుంది.
అనుకోవాలి. గుప్త నిధులను రావట్లేదు, అది మన అదృష్టం అనుకోవాలి.
ఆహా, మన కాపీరైట్ అని పడతా, కాపీరైట్ అని పడలే కదా.
దానికి
లాస్ట్ క్లయింట్ కి ఎప్పుడైతే వీడు నిజంగా దొంగ అని తెలిసినప్పుడు ఎట్లా తప్పించు?
అట్లా పడదు. అట్లా పడేదైతే ముందే పడుతుంది, తర్వాత పడదు.
లాస్ట్ పొజిషన్ ఉన్నప్పుడు పాంప్లెంట్లు తయారు చేపించేసి
ఇంకేందిరా,
ఎవరు?
ఈయనే
వీడే పాంప్లెంట్లు చేయించిండా?
ఈ వీడియోకి అట్లా ఉందంటే నీకు అప్లోడ్ అయిపోగానే పడాలా, పడలేదంటే లేదు.
ఫలానా ఇంట్లో గుప్త నిధులు తవ్వుతున్నారు అని చెప్పి ఒక కాన్సెప్ట్ అంతా రాపిచ్చి ఆ పేపర్ ని వాళ్ళ ఇంటనే వేసిండు, ఆ పేపర్ ని వాళ్ళ ఇంటనే వేసిండు, వాళ్ళ ఇంట వేసిండు.
ఇద్దరు ఓపెన్ చేయి.
సుభాష్ అనేది బ్లఫ్ మాస్టర్ సినిమా కూడా డైరెక్టర్ కూడా ఇంత ఇంత ఈ లెవెల్ లో థింక్ చేయకపోవచ్చు.
వస్తుంది సౌండ్
చేసేయండి, ప్యాక్ చేసేయండి. గుంత మొత్తం ప్యాక్ చేస్తున్నారా? చేసేయండి.
తీసుకొని లోపల పక్క పోసుకోవచ్చు, ఎవరు బయటకు పోకుండా.
వస్తుందా?
ఓకే మో
రేపు ఎస్ఐ కూడా ఎంక్వైరీ చేస్తాను, ఎక్కడి నుంచి కాల్ వచ్చింది ఏంటనేసి చెప్పాడు అనమాట డిఎస్పీ.
లైక్ కొట్టి
ఓకే.
లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. నువ్వు వచ్చినందుకు పదకొండు మంది వచ్చారు కదా, ఇంతకుముందు ఎవరు లేరు.
ఇది హైలైట్ అండి. వీడు తాంత్రిక పూజారా, వీడు మంత్రిక పూజారా, వీడు దొంగనా, వీడు బద్మాషా.
లేదు లైవా ఇదే ఫేక్ అనేది చూపిస్తాడు.
వెనకాల వీడు మాట్లాడుతుంటే వెనకాల చక్రాలు, వెనక శివుని బొమ్మలు, కాశీల గాలే, ఆ శివాలు గాలే, విజువల్స్ ఇవన్నీ రావాలి కదా.
లైక్ చేయండి ఫ్రెండ్స్ లైవ్లో ఉండేటోళ్ళు.
రానీకి వెనుకో గ్రీన్ మ్యాట్ వేసుకున్నాడు. మరి ఇప్పుడు కెమెరా ఏడు వరకు కవర్ అవుతుంది అంటే ఈడి వరకు కవర్ అవుతుంది, ఆడి వరకే ధరించిండు. మరి కింద కథ ఏమదిరా అంటే కింద ఏం లేదు, ఉత్తి పూర మొత్తం లంగా లంగా.
లంగా
ఉమ్.
ఓ లంగా
తాంత్రిక సాధన వల్ల మీకు చక్కటి అద్భుతమైన ఫలితాలు.
ఆహా, తాంత్రిక సాధన వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయంటారే. నువ్వు ఫస్ట్ పంచగట్టుకోరా, నీ ఫలితాలు చల్లగుండా.
డైరెక్ట్ డైర్ వేసుకో ఫస్ట్.
నీ ఫలితాలు ఏమదో గాని నువ్వు మంచిగా కింద గాలి గిడిచిపెట్టినావు నీ సామాన్లు, గాలి గిడిచిపెట్టినావు నీ సామాన్లు.
ఏడి పోయినా ఈ సామాన్ల గోల మాత్రం ఏడికి పోదు.
ఆ సాక్షాత్తు శివుడే నువ్వు చేస్తున్న మోసాలను భరించలేక కర్మ రూపంలో నా ద్వారా చూపిస్తున్నదిరా నీకు. హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant, welcome to Vedant media. ఈ వీడియో చూసి ప్రజలారా, ముఖ్యంగా ఎవరైతే మూఢనమ్మకాలను గుడ్డిలా నమ్ముతారు చూడు, ఇక వాళ్ళకి చెప్తున్నా, ఈ వీడియో చూసి భయపడకండి, ఈ వీడియో చూసి నిరాశ పొందకండి. ఈ వీడియో చూసి ఇగో ఈడ కనబడుతున్న దొంగ ఉన్నాడు చూడు, ఈ దొంగను చూసి అయ్యో అని నెత్తి మీద చేపెట్టుకోకండి. ఎందుకంటే చాలా మంది బాధితులైతున్నారు. ఈ రోజు మీకు ఇక్కడ చాలా పాజిటివ్ ఫార్చునర్ ముంగట గడ్డం వేసుకుని అర్జున్ రెడ్డి లెవెల్ లో కనబడుతున్నటువంటి దొంగ ఎవరో కాదు, ఇగో వారణాసిలా నేను ఒక తాంత్రిక గురువును, నాకు తాంత్రిక విద్యలు వస్తాయి, నేను గుప్త ఎక్కడున్నాయో అవి చెప్పగలుగుతానని చెప్పి ముఖ్యంగా హిందువుల దగ్గర లక్షలు కాదు కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి దొంగ.
ఈ పక్కన వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, వాళ్ళ తమ్ముడిని అడుగు బ్రో.
ఈ దొంగ గురించే మాట్లాడనీకే మేము ముందుకొచ్చిన కాశీ తాంత్రిక గురువు అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అతి దారుణంగా ప్రజల దగ్గర నుండి వాళ్ళ నమ్మకాలను ఆసరా చేసుకొని నాశనం చేస్తున్నాడు, వాళ్ళ పొట్టల మీద కొడుతున్నాడు. ఈ దొంగని ఈ రోజు ఎక్స్పోజ్ చేయనికే ముందుకొచ్చిన ఈ దొంగ వెనక ఎంతమంది రౌడీల నుండని, ఎంతమంది రాజకీయ నాయకుల నుండని, ఈ దొంగ వెనక లక్షల కోట్ల నుండని బొచ్చుతోడు సమానం. విన్నావా? బొచ్చుతోడు సమానం. నువ్వు చేసినటువంటి దొంగ పనులు లంగ పనులకు ఫుల్ స్టాప్ పెట్టనీకి వచ్చిన ఈరోజు ఏం చేస్తావు? గుప్తదులు ఉన్నాయని చెప్పి నాలుగు గోడల మధ్యలో బాయిలు తవ్వుతావు. గుప్తలు ఉన్నాయని చెప్పి పేదోళ్ళు ఇల్లులు అమ్ముకునే పరిస్థితికి తీసుకొస్తావు. శ్రీకాంత్ కందుల నీ అసలైన పేరు, నువ్వు పెట్టుకున్న పేరేంది? శ్రీపతి రుద్రస్వామి. నీ యూట్యూబ్ ఛానల్ పేరేం పేరు? కాశీ తాంత్రిక గురు. నువ్వు ఏం చేస్తున్నావు, నీ కథ ఏంది? ఈ రోజు అన్ని విషయాలు బయట పెట్టనీకే ఎవరో లేరండి, ఎవరో బయట లేడు ఈ విషయాలు బయట పెట్టనీకే, వాళ్ళ సొంత తమ్ముడే ఉన్నాడు. ఇన్ని రోజులు మీరు ఇప్పటి వరకు సినిమాలను చూసి మారిన వాళ్ళని చూసినాం, సినిమాలను చూసి చెడిపోయిన వాళ్ళని చూసినాం, సినిమాలను చూసి ఇన్స్పిరేషనల్ గా తీసుకొని జీవితాలను బాగుపరుచుకున్న వాళ్ళని చూసినాం. కానీ ఒక సినిమాని చూసి ఒక ఫేక్ గురువుగా మారి ప్రజల సొమ్ముని అతి దారుణంగా పూజల పేర్లతోటి హిందువులను ముఖ్యంగా నాశనం చేసిన వాళ్ళని చూసిర్రా. బ్లఫ్ మాస్టర్ అనే సినిమాను ఇగో వీళ్ళిద్దరు కలిసి ఒక థియేటర్ లో కూర్చొని చూసి కాశీకి పోయి గడ్డం పెంచుకొని ఇగో ఈ బట్టలు వేసుకొని మెడల రుద్రాక్షలు ఆ పొర్రెలు వేసుకొని ఒక సంవత్సరం రోజులు ఆడుండి ఏం విద్యలు నేర్చుకున్నారో తెలియదు కానీ హైదరాబాద్ కి రావాలి, మొత్తం ప్రజలను నాశనం పట్టించాలి. ప్రజలు కూడా ఎంత దారుణంగా తయారయ్యారంటే ఒకని మీద పగుంటే పాలోని పగ అంటారు చూడు, ఇగో వీడిని చంపాలి, ఇగో వీడు నాశనం కావాలి, వీని మీద శుద్ర పూజలు చేయాలి అని చెప్పి ఇగో ఈ బట్టే బాస్ గాని కాంటాక్ట్ అయితే వీడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షల రూపాయలు తీసుకొని సావక ముందే ఫోటోకి దండేసి నల్ల మేకను నల్ల కోడులను కోసి ఆ కోడిల రక్తాన్ని నెత్తి మీద నుదిటిన పెట్టి అడ్డమైన పూజలన్నీ చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షలు తీసుకున్నాడు. ఇక వీడు చేసిన దొంగ పనులు నేను కాదు చెప్పుడు. దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు ఈ లంగ దగ్గర నువ్వు?
సంవత్సరం సంవత్సరం సంవత్సరం
ఒక సంవత్సరం నర నుండి పనిచేస్తున్నాడు. ఇక ఆయనతోటే తెలుసుకుందాం. అయితే మీ పేరు?
నా పేరు అరవింద్.
అరవింద్ కాంత్. ఏమైనా చేస్తాడని భయపడుతున్నారా?
లేదు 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 భయం ఏం లేదు, అన్ని పెడతాను hundred percent.
ఏం భయం లేదు కదా? ఉన్న విషయాలన్నీ బయట పెట్టుండి, ఏం కాదు, నీ వెంట ఖచ్చితంగా మేము వేదాన్ మీడియా ఉంటది, ప్రజలందరినీ ఎన్నుకుంటారు.
Thank thank you thank you.
ఉన్న విషయాలు ఉన్నది ఉన్నట్టుగా, నీ తప్పులు ఉంటే కూడా ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి.
చెప్తా చెప్తా.
రైట్. ఏం పేరు అన్నారు మీ పేరు?
అరవింద్
హెచ్సిరి
అరవింద్.
అరవింద్
అయితే అరవింద్, వీడు చేసే లంగ పనులు ఏడికేళ్ళు మొదలు పెడుతూ నువ్వే మొదలు పెట్టు, నీకే ఇస్తున్న అవకాశం.
ప్రజలని ఎట్లా మభ్య పెట్టాలి, ఆ గుప్త నిధులు అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చి పెడతాడు.
హెచ్చరినా
యూట్యూబ్ లో ఛానల్ ఓపెన్ చేసి ఆ వీడియోస్ అన్ని దాంట్లో పెడతాడు.
మనోడు ముందు ఏం పని చేసేటోడు అసలు?
ఐదు సంవత్సరాల కిందట వరంగల్లో గార్మెంట్స్ సంబంధించిన బట్టల వ్యాపారి
ఐరన్ తీసుకురాం పరా చెత్తలంగా
అయితే అప్పుడు అప్పుడు నెల ఆమ్దాని ఎంత మన ఉంది
ఆ యాభై వేల నుంచి లక్ష రూపాయలు సంపాదించాడు.
అని అవి కూడా సరిపోలేవు.
అవి కూడా సరిపోలేవు.
మంది పొట్టలు కొట్టాలి, కోట్లు వెనకకేసుకోవాలి. ఇగో ఇట్లాంటి ఫార్చునర్లు, ఫార్చునర్ ఒకటే ఉన్నది, ఇంకేమన్నా ఉన్నాయా?
ఫార్చునర్ ఉన్నది, ఒక సఫారీ ఉన్నది, ఫోర్డ్ ఎండివర్ ఉన్నది పాతది, Ford Endeavour Ford Endeavour పాత వర్జన్, ఆడి హర్యానా బండ్లు ఇవన్నీ, తార్ కూడా కార్.
ఆ Ford Endeavour. బ్లఫ్ మాస్టర్ సినిమా ఎప్పుడు చూసిర్రు?
ఇద్దరు కలిసి జస్ట్ నార్మల్ క్యాజువల్ అయితే సినిమా మూవీకి వెళ్ళేది, మూవీకి వెళ్ళి కూర్చున్నాం. దాని తర్వాత ఇన్స్పిరేషన్ తీసుకుంటాడు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. బిఫోర్ this ఈయన ఒక పాస్టర్ కావాలనుకున్నాడు ఫస్ట్.
ఫస్ట్ పాస్టరా?
పాస్టర్ అయి అయిదాం అనుకున్నాడు, కానీ సెట్ కాలే, ఆడ సెట్ కాలేదు.
సెట్ కాలేదు,
ఆ లాంగ్వేజ్ మాట్లాడడానికి ఒకటి అంటే కొన్ని పదాలు ఉంటాయి ఫ్లూయెంట్, అది రావాలి కదా కొన్ని పదాలు, అది అయిదాం అనుకున్నాడు, కాలే.
ఫ్లూయెంట్ గా మాట్లాడాలి.
సినిమా చూసి అది ఇన్స్పిరేషన్ గా ఒక పార్ట్ గురుజీ గెటప్ వేసుకున్నది అంతా చూసి నేర్చుకుని ఈ ఈ గెటప్
బ్లఫ్ మాస్టర్ సినిమా చూసినాక ఎన్ని రోజులకు ఇదంతా మార్చుకొని మొత్తం ఇట్లా తయారై వచ్చిండు?
సంవత్సరంన్నర. అవును, ఇప్పుడు ఫ్యామిలీ ఉన్నది హైదరాబాద్, అప్ అండ్ డౌన్ చేసేటోడు. వారం రోజులు అక్కడ ఉండాలి, అది నేర్చుకోవాలి, హోమం కాడ ఏదో చేస్తారు, అక్కడ కూర్చోవాలి, రావాలి,
ఇప్పటి వరకు ప్రజల దగ్గరికి వెళ్ళి ఎన్ని కోట్లు దోచుకుండొచ్చు?
లెక్కలేని.
ఒకరు ఫోన్ చేసి గుప్త నిధులు మా దగ్గర ఉన్నాయి తీయాలి అని చెప్పి ఒక విక్టిమ్ ఫోన్ చేస్తే ఒక్క విక్టిమ్ ఒక్క బాధితుని దగ్గరికి వెళ్ళి ఎన్ని లక్షలు దోచుకుండొచ్చు? నీ హిస్టరీలో నువ్వు పనిచేసిన హిస్టరీలో
దాదాపు ఇరవై ప్లస్.
ఒక్కని దగ్గరనే ఇరవై లక్షలు తీసుకున్నాడా?
ఇరవై లక్షలు నాకు తెలిసి ఇరవై లక్షలు ప్లస్ ఒక ఒక క్లయింట్ దగ్గర తీసుకున్నంత తీసుకున్న ట్రాన్సాక్షన్స్ ఉంటాయి కదా, ఉత్తిగా అయితే పంప చేయలేడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు డైరెక్ట్ ఈయన అమౌంట్ తీసుకోడు, పలానా అకౌంట్కి వేయాలనేసి ఒక కూటమి ఉంటది, ఆ కూటమికి వేయాలి.
ఉమ్, ఉమ్,
మేము కూటమిలో ఒక వంద మంది యాభై మంది ఎంతో మంది ఉంటాం. మా కూటమి వారణాసిలో ఉంది, ఉత్తరాఖండ్ లో ఉంది.
ఉమ్, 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 ఉమ్.
ఎన్నడైనా ఉత్తరాఖండ్ అయితే పోలేదు, ఎన్నడూ పోలేదు ఉత్తరాఖండ్, ఎన్నడూ పోలేదు. మా నివాసమే ఆ బొందలగడ్డ అన్నాడు.
బొందలగడ్డ అంటున్నాడు కదా.
ఎక్కడ మరి కాశీ నుంచి మరి ఇక్కడ ఎందుకు ఉంటాడు, హైదరాబాద్ లో నివాసం ఎందుకున్నది ఇక్కడ?
ఉమ్, ఉమ్, ఉమ్.
అది నేర్చుకోవడానికి ఇదంతా పోయి అక్కడ ఏముండదు, క్లయింట్ ఆడ తీసుకెళ్ళి కూర్చో.
సరే సినిమా స్టార్ట్ చేద్దాం. మనం సినిమా క్లియర్ గా పూర్తిగా స్టార్ట్ చేద్దాం. ఎడికెళ్ళి స్టార్ట్ చేద్దాం అంటే మనోడు ఇడికి వచ్చిన తర్వాత ఒక క్లయింట్ ని ఫస్ట్ ఎట్లా మభ్య పెడతాడు, లాస్ట్ కి క్లయింట్ కి ఎప్పుడైతే వీడు నిజంగా దొంగ అని తెలిసినప్పుడు ఎట్లా తప్పించుకుంటాడు. ఇప్పటి వరకు ఏ ఒక్క దగ్గర నన్న ఈ గుప్త నిధులకు సంబంధించి ఏమన్నా బంగారం కానీ ఆ సంబంధించినటువంటి ఏమన్నా బయటపడ్డాయా? ఇప్పటి వరకు వీడు చేసిన శుద్ర పూజల వల్ల ఎవరికైనా లాభం జరిగిందా లేదంటే నష్టం జరిగిందా? ఏమన్నా జరిగిందా? పూర్తిగా చెప్పు.
నష్టమే జరిగింది. ఒక క్లయింట్ ఈ వీడియో చూసి ఫోన్ చేస్తాడు.
నువ్వు కావాలంటే వాళ్ళ పేర్లు కూడా చెప్పొచ్చు, నేను మొత్తం కూడా మ్యూట్ చేస్తాను.
కరీంనగర్ దగ్గర వినుకొండ అనే గ్రామం, ఒక క్లయింట్ గణేష్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి దగ్గర నాలుగు నార్మల్ గా గుప్త నిధులు ఉన్నాయని ఫోన్ చేశాడు అతనే.
ఉమ్, ఉమ్,
అంటే ఉన్నాయా లేవా కన్ఫర్మేషన్ మీరు ఇవ్వాలి, ఈయన ఇవ్వాలి కదా ఫస్ట్.
ఉమ్, ఉమ్. ఈడ ఉన్నాయని అనిపిస్తుంది మా ఇంట్లో.
ఆ ఉందే అనిపిస్తుంది అని ఫోన్ చేశాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఈ పర్సన్ పోతాడు, ఈ స్వామి పోతాడు.
ఉమ్, ఉమ్,
పోయి ఆడ చెక్ చెక్ చేయాలంటే పవర్ తీసుకురావాలి కదా, మరి పవర్ అయితే తీసుకురావాలంటే కూటమికి డబ్బులు వేయాలి కదా.
ఉమ్, ఉమ్,
రక్ష కూటమి అనేది ఒక కూటమి, దాంట్లో వంద మంది ఉంటారు అని చెప్పుకుంటాడు, దాంట్లో ఎవడు ఉండడు ఈయన తప్ప.
ఉమ్, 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 ఉమ్,
ఈయన రక్ష కూటమి మెంబరు, మొత్తానికి హెడ్ హెడ్ మొత్తం ఈయననే.
ఉమ్. హెడ్ వీడే. ఉమ్,
ఇక్కడ హైదరాబాద్ నుంచి వెళ్ళి విజయవాడకు పోవాలి క్లయింట్ దగ్గరికి.
ఉమ్, ఉమ్,
Hotel Ailapuram three one two, ఆ హోటల్లోనే ఆ రూమ్లోనే దిగుతాడు.
ఉమ్,
ఆ రూమే కావాలి స్పెషాలిటీ, అక్కడే దిగుతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తెలుసు, బాగా తెలుసు ఆయనకి.
ఉమ్, ఉమ్.
కుండ ఒక తొంభై రూపాయల కుండ, ఒక ఎర్ర క్లాత్, దానికి ఒక దారము చుట్టి మొత్తం సెటప్ అంతా చేసి ఖాళీ కుండే, ఏముండదు దాంట్లో, ఆ కుండలు ఏముండదు.
ఆ, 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 ఫ్లైట్ ప్రయాణాలు.
ఆ ఫ్లైట్ ప్రయాణాలు ఆ మొదట్లో జరిగింది అంటే ఈ మధ్య ఏంటంటే చెప్తా ఉంటాడు, అవన్నీ ఉండవు, ఏముండదు, కుండలు ఏముండదు, అంత ఎంటీ కుండ.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక కాలగుడి ఉంటది, ఆ బొమ్మ ఉంటది కదా సినిమాలో చూపిస్తారు కదా, ఒక ముద్ద పెట్టి దానికి ఒక బొమ్మలాగా చేసి ఆ ఒకలాంటి డాల్ఫిన్ బొమ్మలు దొరుకుతాయి, డాల్ఫిన్స్ అని పిలుచుకుంటారు, దాంట్లో వేస్తాడు.
అవు అవును, చిన్న డాల్. ఆ,
క్లయింట్లు జస్ట్ ఓపెన్ చేసి చూస్తే అమ్మో దీంట్లో ఏముందని భయపడడానికి అంతే.
ఆ. ఎన్ని కుండలు తెస్తాడు అట్లా?
అట్లా ఒక పది కుండలు అంటే రిక్వైర్మెంట్ బట్టి, రిక్వైర్మెంట్ ఫస్ట్ రావడానికి ఒక ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు వేయించుకుంటాడు ఫ్లైట్ నుంచి వస్తున్నా అని చెప్పి.
ఉమ్,
కానీ సేట్ ఇక్కడ ఇక్కడ హైదరాబాద్ నుంచి ఆడికి పోతాడు, పలానా కూర్చుంటాడు, ఆడ ఇక్కడ ఉందో ఏందో అంతా చూస్తాడు, ఆ ఇక్కడ ఉందని చెప్పేసి ఆ కుండ తీసుకెళ్ళి ఆడ పెడతాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆడ ఏముండదు, ఆడ జస్ట్ నార్మల్ క్యాలిక్యులేషన్ కింద ఆయన పెట్టేస్తాడు. కుండ పెట్టిన తర్వాత నీళ్లు పోయాలి దానికి, దాహ చేయాలి దానికి.
ఆ,
దాహ చేయడానికి నీళ్లు పోస్తారు.
ఉమ్,
ఓ లీటర్ వాటర్ బాటిల్ తీసి నీళ్లు పోయండి, రెండు లీటర్లు పోసి నీళ్లు పోయండి, దాంట్లో పోతూ దాహ చేస్తారు.
ఉమ్,
ఆ కుండను తీసుకెళ్ళి ఎడ పడేయాలి, పారే నదిలో పడేయమంటాడు, క్లయింట్లు పడేస్తారు, అయిపోతుంది ఇదంతా సెటప్.
ఉమ్, ఉమ్,
దీని తర్వాత ఈడున్నది అని చెప్పి నమ్మిపిస్తాడు. ఈడుంది, లోపల డెప్త్ లో ఉంది, చాలా ఉన్నది, కింద ఉన్నది, నాగబంధనం. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అదే డబ్బులు వేయించుకుంటారు.
ఉమ్,
నెక్స్ట్ టైం పీరియడ్ లో ఏమైతుంది, ఒక మూడు కుండలు వస్తాయి.
ఉమ్,
ఒక కుండ ఏమో ఖాళీ ఉంటది, లోపల కట్టిందే ఖాళీ ఉంటది.
ఉమ్, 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 ఉమ్,
ఇంకో కుండ సాల్ట్ ఉంటది, అంటే మేము దాన్ని సాల్ట్ అంటాం.
ఉమ్,
అది ఏంటంటే కెమిస్ట్రీ ల్యాబ్ లో దొరికే ఒక పదార్థాలు అవి. దాంట్లో కప్ ఆఫ్ అది వేసితే కడతాం, దాంట్లో వాటర్ పోస్తాడు క్లయింట్స్, దాన్ని దాన్ని దాహ చేయండి అంటాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ కుండని తిప్పారనుకోండి, వాటర్ ఉండాలాగా కుండలా, ఆ కుండలకెళ్ళి వాటర్ రావు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ ఏదైతే సాల్ట్ లాగా ఆ సబ్స్టెన్స్ ఉంటుందో అది పీల్ చేసుకుంటది, మొత్తం కుండంతా ఫామ్ అవుతుంది, బరువు ఎక్కుతుంది.
ఉమ్, ఉమ్,
అమ్మో కింద నిజంగా గుప్త నిధులు పవర్ ఉన్నది, పట్టేసింది అని చెప్పి మభ్య పెడతాడు జనాలను. మళ్ళీ నెక్స్ట్ ఇది ఈ మూడు మూడు కుండలు అని చెప్పాను కదా, నెక్స్ట్ కూడా దాహా చేస్తాడు, దాంట్లో కూడా ఏమి ఖాళీ ఉంటుంది, దాంట్లో కూడా ఏముండదు.
ఉమ్,
మళ్ళా నెక్స్ట్ ఇదంతా ఈ ప్రాసెస్ అంతా ఏంటంటే తొంభై రోజులు అంటాడు.
ఉమ్, ఉమ్.
తొంభై రోజులు ఒక రెండు మూడు రోజులు అయ్యేది కాదు.
ఈ తొంభై రోజులని
ఈ వాళ్ళని మా వాళ్ళని మభ్య పెట్టేది కూడా ఎట్లా అంటే, మీరు అమ్మ మీరు ఒక పొలం వేస్తారు, ఒక రోజుల ప- మొలకలు వచ్చేస్తాయి, ఒక రోజులోనే మీకు ఈ అన్ని అన్ని పు- పండ్లు గిన్నెలు వచ్చేస్తాయి రాదు కదా, దానికి టైం పడుతుంది కదా, ఆరు నెలలు టైం పడుతుంది కదా అని తొంభై రోజులు టైం తీసుకుంటాడు.
ఉమ్, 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 ఉమ్,
అట్లా ఆ ప్రాసెస్ అంతా చేస్తాడు.
ఉమ్, ఉమ్,
లాస్ట్ ఫినిషింగ్ వచ్చేలోపు ఇది క్లోజ్ చేయాలి రా బై అనే టైం పీరియడ్ వచ్చేసేలోపు చేసే ప- ప- పద్ధతి ఏంటంటే ఒక మూడు కుండలు వస్తాయి మళ్ళా, మూడు నాలుగు కుండలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
క్లయింట్ దగ్గర ఏమో పది కుండలు అవుతాయి, ఒక ఒక క్లయింట్ దగ్గర ఒక ప- మూడు కుండలు.
ఉమ్. ఇక అప్పుడు ఆ- అప్పుడు ఆ ఏ మూడులు ఉంటే ఆ మూడులాగా కు- కుండలు చెప్
ఆ- ఆ, ఏమిట అట్లా ఎన్ని కుండలు అవుతాయి ఒక క్లయింట్ కి? ఇరవై కుండలా, ముప్పై కుండలా, నలభై కుండలా, ఎన్ని పోతాయి?
ఉమ్,
అయితే లాస్ట్ మూమెంట్ వచ్చేసేలో మూడు కుండలో నాలుగు కుండలో సెట్ చేసుకుంటాడు రిక్వైర్మెంట్ బట్టిగా.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఈ మళ్ళా కుండల కలర్స్ ఉంటాయి, రెడ్ ఉంటది, ఎల్లో ఉంటది.
ఉమ్, ఉమ్,
చూసా క్లయింట్స్ ఇంట వింటున్నారు కదా.
ఉమ్,
ఇప్పుడు ఈ మూడు కుండలు ఉన్నాయా, ఆ మూడు కుండల రెండు ఎంటీ ఉంటాయి, రెండు కుండల్లో ఒక కాలగుడి ఉంటది, మూడో కుండల మాత్రం ఒక సోడియం సంబంధించిన సోడియం మెటల్ సంబంధించిన ఒక పదార్థం ఉంటది.
ఉమ్, ఉమ్,
క్యూబ్ ఇంత ఉంటది, క్యూబ్ ఒక క్యూబ్ ఉంటది.
ఉమ్, ఉమ్,
ఆ క్యూబ్ ని అది ఇంతేస్తే చాలా పెద్ద బ్లాస్ట్ జరుగుతుంది. అది అది నార్మల్ గా మీకు యూట్యూబ్ ఛానల్ లో దొరికిపోతుంది.
ఉమ్,
సోడియం మెటల్ అని కొడితే డైరెక్ట్ దాని వీడియోస్ అన్ని వచ్చేస్తాయి మీకు, క్యాజువల్ గా వచ్చేస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ దాంట్లో ఎందుకు చి- కుండ అంటే ఇంత చిన్నది ఉంటుంది కాబట్టి ఇంత వేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పేలి చాలా మంది పేలి మోకాల మీద పడ్డాయి. వాళ్ళందరూ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకు పేలింది, దేనికి పేలింది.
ఉమ్. ఎందుకు పోయింది, ఏం కథ అని. ఉమ్, అదే ఉమ్,
ఏ- ఇంత వేస్తాడు సబ్స్టెన్స్.
ఉమ్.
ఈ పదార్థం అనేది ఎప్పుడు వేస్తాడు? వన్ డే తర్వాత దాని పవర్ అయిపోతుంది. బిఫోర్ ఏ వేయాలంటే పలానా హోటల్కి వెళ్ళి అక్కడికే వెళ్ళి కుండ కట్టేది హోటల్లో కూర్చొని
హోటల్లో కానీ అది ఎన్నో వారణాసిలో కట్టిన అని చెప్పి కథ
ఆ శవాల దగ్గర కాలే నుంచి ఏమో ఏ ఎన్ను పూస నుంచి ఒక పదార్థం తీసి
ఆహా, వారణాసిలో శివం కాల్తే ఆ శివంలో
చాలు అనాథ శవం దొరకాలంటాడు. మళ్ళా అనాథ శవం దొరికితేనే దాంట్లోకి ఏం దొరకదు బ్రదర్, వాడు పోయింది లేదు పీకింది లేదు, వాడు అంతా ఆడ ఇనుము, ఆ ఇనుముక్కదే ఈ పీస్ ఇప్పుడు సోడియం మెటల్ ఆ సంబంధించింది ఆ తీసి దాంట్లో వేసి కట్టి పెడతాడు.
ఆ, ఉమ్, ఉమ్. అదే అదే అర్థమైంది అర్థమైంది అర్థమైంది. ఉమ్.
పోగానే ఫలానా టైంకి వెళ్ళి అది పెట్టేసేయండి. అర్ధరాత్రి రేపేస్తాడు. ఎందుకంటే డే టైంలో వస్తే పేలితే జనాలు అందరు గుమ్మ కుడతారు కదా, నైట్ టైంలో అందరు పడుకున్న పది తొమ్మిదిన్నర పది గంటలకి.
ఉమ్. సార్ మెల్లగా హోటల్లోకి వెళ్ళి ఫార్చునర్లో దిగుతాడు అడిగి.
ఆ కానీ మళ్ళీ అక్కడ బయటికి పోవడానికి ఫార్చునర్ తీయడు. ఎందుకంటే ఫార్చునర్ ఇక్కడ టీజీ బండి కదా, టీజీ రిజిస్ట్రేషన్, తెలంగాణ రిజిస్ట్రేషన్, అక్కడ లోకల్ బండ్లు, ఏపీ బండ్లు.
అదే అదే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఏదైతే ఆ సబ్స్టెన్స్ ఉంటుందో పలానా టైంకి వెళ్ళినప్పుడు సారు వీడియో కాల్లో ఉంటాడు. దే ఆడి బోడు కొన్ని కొన్ని సందర్భంలో ఈయనే ఉంటాడు.
ఉమ్.
ఈ వీడియో కాల్లో ఉండి మీరు వెళ్ళండి సమయానికి అక్కడికి వెళ్ళి అది పెట్టండి, పెట్టి దాహా చేయండి అంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈయన క్లయింట్స్ ఎంత పిచ్చోళ్ళంటే ఆ కుండ కదిలిస్తే, నార్మల్ కదిలిస్తే ఒక లోపల శబ్దం చేస్తూ ఉంటది ఒక మెటల్ కుండ టకటక బొక్క అంటాడు.
ఉమ్. కానీ అది వెన్నుపూస బొక్క అంటాడు కదా. ఉమ్.
ఆ బొక్క కాబట్టి అది పవర్ అనుకుని వాళ్ళు పిచ్చోళ్ళలాగా వెళ్ళి గుంత తీసిన కాడ అది పెట్టి, ఓ గుంతేంది పెద్ద పెద్ద గుంతలు తీశారు, సిక్స్ సెవెన్ ఫీట్ గుంటలు తీస్తుంది.
ఉమ్. గుంత తీస్తారు అప్పటికే.
ఒక కాడ మాత్రం బాయిలే తోవిన చరిత్ర ఉంది, బావి బాయిలు తోవిపించిండు మొత్తం నడింట్లో బావి తోవారు, తెలియదు.
ఇంట్లో బావి తవ్విర్రా, ఇంటి పక్కకు కూడా తెలియదు.
అది కూడా హైదరాబాద్లో జరిగింది. అది వాళ్ళు చూస్తున్నాలే, వాళ్ళకి తెలుసు, నా ముఖం చూసిరు వాళ్ళు, క్లయింట్స్ చూసిరు.
ఉమ్. ఆ, నువ్వు కూడా ఉంటావు వాళ్ళ అంటే ఉంటావు జస్ట్ పక్కకు
నేను నేను ఉండలే పక్కకి, నేను డ్రైవర్ని కదా, డ్రైవర్ కమ్ము ఆయన అసిస్టెంట్ అన్ని కాబట్టి పక్కకు ఉంటా కదా, ఇక అన్ని చూసి ఉంటారు వాళ్ళు అందరు.
అసిస్టెంట్. ఉమ్. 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 అందులో ఆ గుంతలా ఇది పెడతారు.
Forty five to fifty percent చూసే ఉంటారు నన్ను జనాలు.
అదే అదే. ఉమ్.
అంటే మేము అందరు క్లయింట్స్ దగ్గర నేను పోలేదు, పో రానియాడు.
ఉమ్. ఉమ్.
పోగానే ఆ కుండ పెట్టగానే నీళ్ళు పోగానే డామ్ అని వెళ్తుంది ఇట్లా, వచ్చేసిండు వచ్చేసిండు, అది శక్తులను కిందికి పైకి లేచి చక్రాలు ఇరిగిపోయినాయి,
ఉమ్. ఉమ్. ఉమ్.
డబ్బుల కోసం ఎవరి ముందు ఎందుకు చేతులు చాపడం?
వచ్చేసిండు వచ్చేసిండు, అది శక్తులను కిందికి పైకి లేచి చక్రాలు ఇరిగిపోయినాయి, చచ్చిపోతారు మీరు అందరూ, వచ్చేసిండు వచ్చేసిండు అని బెదిరిస్తాడు.
ఉమ్. తమ ఇంట్లో అందరు శవాలు వెళ్తాయి.
వచ్చేసేయండి మీరు అందరూ వచ్చేసేయండి, ఇంటికి బయటకు వచ్చేసేయండి అని ఇదంతా ప్రొసీజర్ అంతా నడుస్తుంది.
ఉమ్. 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 గుప్త నిధులు తీయాలంటే ఏడికి పోయినా కూడా వీని ప్రొసీజర్ ఇదే ఉంటది.
ఇదే సేమ్ కాన్సెప్ట్, అందరికి సేమ్ పే కాపీ పేస్ట్ ఇదే.
ఉమ్. కాశీ తాంత్రిక గురు అది.
కాశీ తాంత్రిక గురు
సో ఇప్పుడు ఇంతకు ముందు ఒక స్టోరీ మనం వింటున్నాం, ఏది ఆ బావి దోబింది అంటున్నారు కదా, ఆ బావి దోబిన స్టోరీ మన
హైదరాబాదు బోరబండలా జరిగింది.
బోరబండలో జరిగింది. సో వాళ్ళు క్లయింట్స్ ఇట్లనే
వాళ్ళు క్లయింట్స్ పాపం ఆ విషయంలో, అంటే ఈ క్లయింట్స్ ఇది ఈ ప్రాసెస్ ఎప్పటి నుంచో జరుగుతుంది, నేను మధ్యలో వచ్చిన వ్యక్తిని, నాకు ఇదంతా దాని తర్వాత తెలిసింది.
ఉమ్.
ఇదంతా ఎంతో ఎప్పటి నుంచో నడుస్తుంది, ఎప్పటి నుంచో వాళ్ళు ఆరు ఏడు సంవత్సరాల నుంచి చేస్తురా పని అది.
ఉమ్. మొత్తం బావి దోబి.
అయ్యే సంవత్సరాల నుంచి మా ప్రొసీజర్లు ఉన్నారు వాళ్ళు అంతే.
ఉమ్.
వాళ్ళని ఎట్లా అంటే తవ్వండి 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 పెట్టి పెట్టి బ్లా బాంబ్ బ్లాస్టులు చేసి చేసి ఇంకెళ్తలేవు ఇంకెళ్తలేవు అని క్లయింట్స్ బాగా ఇది చేస్తే
కాదా ఇప్పుడు ఇంటి పక్కనోడు ముంగటోడు రాత్రిపూట్ల సౌండ్లు వస్తున్నాయి, రాత్రిపూట్ల వాడు ఎవడో గడ్డపోడు వస్తాడు ఇంటికి.
ఒక్కరు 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 ఇది చేయలేదు.
ఇప్పుడు ఇదే కాస్ట్యూమ్ లో పోతాడా, ఈ కాస్ట్యూమ్ లో పోతాడా?
ఆ ఒక టైం పీరియడ్ లో ఈ కాస్ట్యూమ్లో వెళ్ళినాడు. దాని తర్వాత గుర్తుపడుతున్నారు అని చెప్పేసి ఈ కాస్ట్యూమ్ లో దిగుతుండు.
అయితే ఇప్పుడు ఆ విషయంలో అంత పెద్ద బావి దువ్వినాక అన్ని లక్షల రూపాయలు ఈ అదే ఈ దొంగకు ఇన్ని లక్షల రూపాయలు ఆ బాధితులు ఇచ్చారు.
గుప్త నిధుల కోసం ఆ బాయ్ మళ్ళా
వాళ్ళు బాధితులు కాదు, వాళ్ళు వాస్తవానికి వాళ్ళు కూడా దొంగలే.
దొంగలే వాళ్ళు కూడా.
ఎందుకు దొంగలంటే గుప్త నిధులు ఉన్నాయని చెప్పి ఎవరిని తెలియవద్దు, ఏం చేయొద్దు.
మళ్ళా ఫ్యామిలీ ఒకళ్ళిద్దరు కాదు వాళ్ళు, మళ్ళా ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి ఇన్వాల్వ్ అయింది.
అయితే ఇప్పుడు లాస్ట్ కు వాళ్ళకి ఏం మభ్య చెప్పిపోతాడు అడికెళ్ళి మరి? ఇప్పుడు సరే ఆ బాయ్ స్టోరీ ఉంది, ఏం చేస్తాడు లాస్ట్ కి?
వాళ్ళు ఇంకా చేయండి మీరు పవర్స్ తీసుకురండి అంటున్నారు. ఏం పవర్స్? అవి పవర్స్ అయినా ఇక అర్థమైపోతుంది కదా. పెట్టగానే డామ్ అని వెళ్తుంది.
సో డామన్ వేలంగానే పవర్ సరిపోలేవు, ఇంకా తీసుకురావాలంటాడు.
వేలంగానే పవర్స్ ఎగిరిపోయినాయి, అంటే అక్కడ చెదిరిపోయినాయి. మళ్ళా గుప్త నిధి ఏదైతే ఉందో ఏ ప్లే ఏ ప్లేస్ ఉందో ఆ ప్లేస్ నుంచి వెళ్ళి పక్కకి వెళ్ళిపోయినాయి మొత్తం. ఆ ప్లేస్ నుంచి పక్కకి జరిగిపోయినాయి,
లోపల బంగారాలు జరిగినాయి అక్కడ ఇట్లా.
ఇదే జరిగినాయి. అవి లేవు, మీరు తీసే దగ్గర లేవు, ఇంకో ఇంకో ప్లేస్కి జరిగినాయి అంటాడు. ఇక లాస్ట్ పొజిషన్ అన్నప్పుడు పాంప్లెంట్లు తయారు చేయించేసి ఈయనే
ఎవరు వీడే పాంప్లెంట్లు చేయించిండా?
పాంప్లెంట్ ఏమని ఫలానా ఇంట్లో గుప్త నిధులు తవ్వుతున్నారు అని చెప్పి ఒక కాన్సెప్ట్ అంతా రాపిచ్చి ఆ పేపర్ ని వాళ్ళ ఇంటనే వేసిండు, పక్కింట్లో వేయకుండా. వాళ్ళని బెదిరించడం వాళ్ళ ఇంట్లో వేసిండు.
సుభాష్ అనేది నీ అంటే బ్లఫ్ మాస్టర్ సినిమా కూడా డైరెక్టర్ కూడా ఇంత ఇంత ఈ లెవెల్ లో థింక్ చేయకపోవచ్చు. మరి దొంగల దిగిండు కదా అంటే పూర్తి స్థాయిలో మునిగిన దొంగ ఏమైతాడు రా అంటే ఇగో బోరబండలో ఒకడు దొంగితే దొంగతనం చేపించింది వీడే, పోలీసు వాళ్ళకి అప్ప చెప్పింది వీడే. ఇక వాళ్ళకి ఏం చేసింది, పాంప్లెంట్లు వేసిండు లోపల,
అది పాంప్లెంట్ వేయించిండు. పాంప్లెంట్ వేసిన తర్వాత ఏం జరిగింది, అమ్మో అమ్మో అని ఎవరో వేస్తున్నారు స్వామి, ఇట్లా చేస్తున్నారు స్వామి, మాకు భయం వేస్తుంది అంటే ఏం భయపడక, ఈయన మళ్ళీ పక్కకి వెళ్ళి మళ్ళీ భయపడకండి అమ్మా ఏం కాదు, ఆ ఎవరో చేస్తారు, మీ ఇంటోలే చేపిస్తున్నారు ఇదంతా, మీకు మీకే క్లాషెస్ ఉన్నాయి, మీకు మీకే సంబంధించింది సంథింగ్ ఉన్నది అని వాళ్ళని మభ్య పెడతాడు.
బెదురు తింటారు, వాయమ్మో విషయం అంతా బయటపడ్డది.
అప్పుడు ఇంటి ఇంటి వాళ్ళకి గొడవలు అవుతాయి. ఈయన బాగానే ఉంటాడు, ఈయన సేటు ఆడిలా తిరుగుడు, సఫారీలా తిరుగుడు, పంచాలు పెడతాడు, ఈయన బాగానే ఉంటాడు.
అలా అలా పంచాయతీలు పెడతారు.
ఈయన.
ఇప్పుడు ఇంతకుముందు ఒక ఫోటోల పాపం ఒక మహిళ తన ఫోటోని ఒక మనిషి చావక ముందే తన ఫోటో ముంగట పూలేసి ఇంత దీపాలు పెట్టి భవిష్యత్తు గురించి మాత్రమే వేదాంత్ మీడియా ఈరోజు.
ఎవరైనా ఉంటే దయచేసి ఈ వీడియో వాళ్లకు షేర్ చేయండి. మిమ్మల్ని చంపడానికి మీ శత్రువులు ఈ లంగ స్వామి దగ్గరికి వచ్చి శుద్ర పూజలు చేతబడులు చేయించి మీరు బ్రతుకుండగానే మీ ఫోటోలకు దండేశాడు ఈ లంగస్వామి. ఈ రోజు మనం ప్రశ్నించకపోతే వాడు డబ్బులు సంపాదించడం కోసం మన ఫోటోలకు దండేయడానికి వాడేవాడండి. ఒక మహిళ తన ఫోటోని, ఒక మనిషి చావక ముందే తన ఫోటో ముంగట పూలేసి ఇంత దీపాలు పెట్టి, ఆ నిమ్మకాయలు పెట్టి శ్రీచక్రం.
ఇది ఇది ఒక చక్రం అన్న, ఇది దీన్ని శ్రీ చక్రం అంటారు.
ఈ కలుష చెంబులు ఏమన్నా
ఇది దీపం పెట్టి అమ్మవారి కాళీమాత కథ కథ ఇక
ఈ కలుష చెంబులు ఏమి ఇవి రెండివి?
ఇది అంతే డిజైన్, అది అంతే, అది కాన్సెప్ట్.
ఆ చూస్తాడు అవలగానికి అది.
ఏముంది, చూసే చూసేటోడు భయపడాలి. ఇప్పుడు ఒక దయ్యం సినిమా చూస్తున్నాం, ఒక హారర్ మూవీ చూస్తున్నాం అంటే ఒకడు ఎందుకు భయపడతాడన్న?
ఏమో రెండు కత్తులు పెట్టిండు పెద్దవి, వాటికి నిమ్మకాయలు పెట్టిండు.
ఆ రెండు కత్తులు ఉంటాయి.
వాని కథ చూడు వాంది. వాయమ్మ,
ఈమెని చంపాలని ఒక క్లయింట్ ఒక క్లయింట్ ఫోన్ చేసి ఈమెని చంపేయాలి, ఆమెని పూజ చంపాలి.
ఒక ఆమె ఉన్నది, ఆమెని నీ పూజలతో చంపాలి. ఫోన్ చేసినోడు చచ్చిండు లాస్ట్. హైలైట్ ఏమైందంటే ఎవడైతే ఫోన్ చేసి మంది చంపాలనుకున్నారు కదా, వీడేం చేసిండు ఈ దొంగ, ఎవడైతే ఫోన్ చేసిండో వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని చంపిండు. ఇది హైలైట్. ఇది కర్మ ఒట్టి ఉండదు,
ఆర్థికంగానే కాదు, వాళ్ళు ఇల్లులు ఉన్నాయి చాలా పట్టుకున్నాయి, వాళ్ళు బయటికి రాలేరు కదా.
మా శారీరకంగా కూడా. మళ్ళా
ఈ కాన్సెప్ట్ అంతా మా మా ముందు జరగదు కదా, మా మా ముందు జరగదు.
మీ దగ్గరకు తీసుకురా, మీ ముందట ఎవరు చేస్తారులే కానీ
ఆ లోపల పోయిన తర్వాత మేమందరూ, నేను పలానా సంబంధించిన అందరూ కిందికి వెళ్ళిపోతారు.
అంటాడేమో బయటికి
అందరు మేమందరూ వీళ్ళు లోపల చాలా సేపు ఉంటారు. మరి ఏం చేస్తారు ఏం
ఏం చేస్తాడో తెలియదు. సరే, రైట్ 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 రైట్. ఈ ఈమెని చెప్పాలని చెప్పి వీళ్ళు ఫోన్ చేసారు.
అవును, ఒక పర్సన్ ఫోన్ చేస్తాడు, క్లయింట్ అది ఆ పలానా వాళ్ళని ఇంటికి పోడు, వీళ్ళ ఇంటికి పోడు, పలానా వాళ్ళని హోటల్కి రప్పించుకుంటాడు ఈయన.
ఒక ఇంట్లో ఫోన్ చేసి చేస్తాడు, వీడు పోతాడు.
విజయవాడలో Ailapuram hotel three one two clients నాడికి రప్పించి ఈ ఫోటో ఇస్తాడు. ఆ ఫోటోని ఫోటో ఫ్రేమ్ చేపించి ఫోటో పెట్టి అమ్మవారి కింద పూజ చేపించి.
ఇప్పుడు ఇది హోటల్ అన్నా వాళ్ళ ఇంట్లోనా?
ఇది ఇది హోటల్ కదా, ఇది ఆఫీస్. ఇది హైదరాబాద్ లో ఒక ఆఫీస్ ఉంది ఇది.
ఎవరా దీని ఆఫీస్ ఇది?
ఆ ఆయన ఆఫీస్ అది.
సో ఇప్పుడు
ఆఫీస్ లో అమ్మ ఇదంతా ఒక రూమ్ రూమ్ లో జరుగుతుంది ఇదంతా.
ఓకే రైట్. ఇప్పుడు నీకు ఎంత తీసుకున్నారు
ఎంతైనా తీసుకోవచ్చు, పది లక్షలు తీసుకోవచ్చు, ఇరవై లక్షలు తీసుకోవచ్చు, అవసరం బట్టి.
అంటే ముంగటోని అవసరం బట్టి.
యా ఒక కోటి రూపాయలనే ఆ అవసరం బట్టి అన్న ఎదుటోడు ఎంతైనా పెట్టవచ్చు, కోటి కాదు పది కోట్లనే పెడతాడు. అంత అవసరం ఉన్నాడు ఆమె నేయాలి. ఇప్పుడు వాడికి ఏ రిక్వైర్మెంట్ ఉంటది, ఈమె పైసలు వస్తా అనేటోళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఆ వాడు కోటి రూపాయలు ఏమన్నా మీకు పంపించేస్తాం, మిమ్మల్ని మీకు పంపించేస్తాం మేము.
వేదాన్ మీడియా హిస్టరీలా ఒక దొంగని, ఇంత దారుణమైన దొంగని ఎక్స్పోజ్ చేస్తున్నది మొట్టమొదటిసారి. ఖచ్చితంగా లాస్ట్ దాకా చూడండి. వీడు చేసే కథలు అంతా ఇంత లేవు. మనుషులను చంపాలంటే
ఇవే కాదు ఇంకా ఫొటోస్ ఉన్నాయి, ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఇంకా.
అట్లా ఎంతమందిని చంపిండు ఫోటోలలో నిజంగా ఏం కాదు, ఏం ఫరక్ కూడా పడదు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు మంచిగానే ఉంటారు. ఫోన్ చేసి ఎవడైతే వీడిని పలానా చంపాలి, వీడిని ఏం మురుకులు తయారయ్యరా మీరు, నాకు అర్థం కాదు. నమ్మకాలు ఉండాలి, దేవుళ్ళ మీద నమ్మకాలు ఉండాలి. మన సనాతన ధర్మం ఏం నేర్పిస్తున్నది మీకు? పూజలతోటి అమ్మ ఎంత దారుణం ఇది. కాదు, ఆకులు రాలుతాయంటే ఎట్లా నమ్ముతున్నారు మీరు? వీడేవో పెద్ద దొంగ, ఈ దొంగకు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కాశీ రుద్రస్వామి ఏం పేరు వింది, ఆ కాశీ తాంత్రిక గురు అని యూట్యూబ్ ఛానల్ పెట్టి వాడు నేను ఇది చేస్తా అది చేస్తా అంటే వీడిని నమ్మి మీరు మందిని చంపుదాం, వాడిని చంపుదాం, వీడిని చంపుదాం అంటే ఇంకొకడు నాశనం అయిపోతే ఎంత ఆనందం అంటే ఇగో చూడాలి.
శ్రీపతి రుద్రస్వామి, గురు శ్రీపతి రుద్రస్వామి.
ఇప్పుడు ఈమె సుట్టమా లేకపోతే ఏందన్నట్టు ఈమె వాళ్ళకి రిలేషన్ ఏం అడుగుతా
రిలేషన్లే ఉంటారు అన్న, రిలేషన్ లేదంతా వాళ్ళ ఆ పాలోళ్ళు ఆ ఎదుగుతున్న వాళ్ళు, వాళ్ళని వేసేయాలి, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళంతా,
అంటే మన సుట్ట ఇలా పాలోళ్ళు మనోళ్ళు బయట ఇద్దరు ఎదుగుతున్నారు. ఏం దారుణం రా నాయన కథ.
వీళ్ళంతా ఫ్యామిలీ సంబంధించిన వాళ్ళు ఇదంతా. కొంతమంది శత్రువులు ఉంటారు బయట, వాళ్ళని ఇదే ఇదే పరిస్థితి.
ఈ మొగుడు పెళ్ళాలు కలవాలి, మొగుడు పెళ్ళాలు విడిపోవాలి, ఈ పంచాయతీలు ఉంటాయా?
ఆ పంచాయతీలు కూడా ఉంటాయి.
ఉంటే ఐదు ఉంటాయా? మంచి బిజినెస్ మ్యాన్ ఉన్నాడు, ఈ పంచాయతీలో ఏమది కథ?
ఈ పంచాయతీలు అంతే పూజలు చేపించుకుంటారు అంతే. ఆ హోమం దగ్గరకు వచ్చి కూర్చోబెట్టి పిల్లలు పుట్టాలంటే హోమం చేపిస్తారు, పూజ చేసినట్టు ఇటు ఇటు అంటాడు, నిమ్మకాయ చేతిలో పెడతాడు, ఇటు తిప్పి నిమ్మకాయ చేతిలో పెడతాడు,
కోసి పిండుకొని తినుండి రాత్రి అని చెప్తాడు.
ఇది
నిమ్మ నిమ్మకాయ రసం తాగుండి కడుపు చల్లగా అవుతుంది చెప్తాడు.
తాగుర్రి తాగుర్రి.
అది పెట్టి ఇక ఇక పూజలో కూర్చోబెట్టి ఇక హోమం చేపిస్తా ఉంటాడు. ఆ హోమంలో ఏముండదు అన్న, మంత్రం చదువుతాడు, వచ్చిన వాళ్ళకి ఇట్లా గిచ్చదేం లేదు కానీ ఇప్పుడు అది ఏమంటారు, ఒక బొగ్గు అంతా తీసి ఆ బొట్టుగా పెట్టేస్తాడు.
గిచ్చుతాడా? అదేమో.
ఒక కా కాలాగుడి అని చెప్పాను కదా, కాలాగుడి ఆ బొమ్మ తీసి ముందు పెడతాడు. ఆ శక్తి అంటాడు, అది పవర్ అంటాడు, పవర్ బాక్స్ అంటాడు. పవర్ బాక్స్ అని ఒక బాక్స్ ఉంటుంది ఇట్లా, అది ఓపెన్ చేయగానే అమ్మవారి ఫోటో, కథ కార్ఖానా.
ప్రజలారా, మళ్ళీ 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 ప్రతి వీడియోలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, మీకు నిజంగా దేవుడి మీద నమ్మకం ఉంటే ఆ నమ్మకాన్ని స్వార్థ పూర్వకంగా వాడుకొని బిజినెస్ చేయకుండా దేవునితోటి, పూజలతోటి మందిని నాశనం చేయాలి, పూజలతోటి మేము ఎదిగిపోవాలి, పూజలతోటి మాకు లక్షాధికారులం కావాలి. దేవుడు పిచ్చోడా? నాకు అర్థం కాదు. దేవుడు పిచ్చోడా? దేవుని ముంగడుకొంచి రెండు చేతులు జోడించి వందల కొబ్బరికాయలు కొట్టి ఒక తాంత్రికుని తీసుకొచ్చి కూసబెట్టి మంత్రాలు చేపించి తంత్రాలు చేపిస్తే దేవుడిచ్చిన ప్రాణమే కదా. దేవుడిచ్చిన ప్రాణాన్ని ఒకడెవడో ఓ సంవత్సరం కాశీకి పోయి పూజలు నేర్చుకొని వచ్చినంత మాత్రాన వాడు దాన్ని చంపేయగలుగుతాడా?
చంపేది లేదు, పీకేది లేదు, లేదు దాంట్లో ఏం లేదు.
ఆల్మొగల పంచాయతీలు అయితే ఒకడు తగ్గి ఒకడు ఒదిగి లేదు కలుసుందామని కూసుంటే కలుస్తారు, కానీ ఎవడో వచ్చి పూజలు చేస్తే కలవరు, ఎవడో వచ్చి ఇంకేదో చేస్తే ఖచ్చితంగా కలవరు. ఇది చాలా క్లియర్. ఆల్మొగల పంచాయతీలల్లా లక్షలు దోచుకుంటున్నారు ఇగో ఇట్లాంటి ఫేక్ బాబాలు.
కోట్ల అన్న, లక్షలు కాదు.
చాలా స్పష్టంగా చెప్తున్నా, మీ ఇద్దరి మధ్యలో పంచాయతీ ఉంటే ఆ ఇద్దరి మధ్యలో పంచాయతీని మీ గర్వమే తెంపుతుంది. ఒక్కసారి గర్వాన్ని పక్కన పెట్టి మాట్లాడుకుంటే మీరే అద్భుతంగా మంచిగా అన్యోన్య దాంపత్యంలా ఉంటుంది. లేదు కాదు కూడదు పూజలతోటి మేము కలుస్తామంటే ఖచ్చితంగా నష్టపోయేది ఎవడన్నా ఉన్నాడంటే మానసికంగా ఆర్థికంగా మీరే నష్టపోతారు. ఇంకొంతమంది ఫేక్ బాబాలు శారీరకంగా కూడా వాడుకుంటా ఉన్నారు, అది మీరు గ్రహించుకోవాలి. ఇలాంటి ఫేక్ బాబాలను నమ్మి మీరు మోసపోకండి. కర్మ సిద్ధాంతాన్ని నమ్మండి, మన సనాతన ధర్మం ఏం చెప్తుందో నమ్మండి. మన గ్రంథాలు కుదిరితే అట్లీస్ట్ చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, లేకపోతే గరి గరికపాటి గారు కావచ్చు, వారి ప్రవచనాలు వినండి కదా, చాలా స్పష్టంగా చెప్తారు కదా వాళ్ళు. అయినా కూడా మీ రాక్షస రాక్షస తత్వం ఇక ఇంకేదన్నా జరుగుతుంది వీళ్ళతోటి పూజలతోటి ఏమన్నా జరుగుతుంది అంటే చాలా స్పష్టంగా అది మీ రాక్షస తత్వం. ఎవ్వడు మోసపోడు, అందరూ మీ దగ్గరకు దోచుకునేటోళ్ళే. ప్రస్తుత ఈ కలికాలంలో, ఈ కలియుగంలో అవకాశం దొరికితే ఏలు పెట్టే సందుంటే కాలు పెడతారు. పైసా కోసము సంపుకుంటున్నారు రాబోయ్ బయట. మీరు గా పైసని తీసుకొని మిమ్మల్ని ఎవడో కలుపుతాడంటే ఎట్లా నమ్ముతున్నారు? దీన్ని బయట పెడతారు. దీన్ని కాదు, ఇగో ఇట్లాంటి నాటకం చేసేటోళ్ళందరినీ బయట పెడతారు. ఆ శివుడు నిన్ను ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేస్తాడు. శివునితోటే చెలగాటం ఆడుతా ఉన్నావు నువ్వు, ఎంత నాశనం చేయాలంటే అంత నాశనం చేస్తావు. ఈ స్టోరీ ఇక్కడతో ఖచ్చితంగా ఆగదు. దీన్ని ఖచ్చితంగా దీన్ని ముందుకు తీసుకుపోతా. ఎవరెవరైతే మోసపోతున్నారో బాధితులు బరాబర్ బయటికి రావాలి. మీకు జరిగిన మోసం ఏదైతే ఉందో వీని మాయ మాటలతోటి వీడు చేసిన మోసాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా బయటికి రావాలి. దేవుడిపై నమ్మకం ఉండాలి. ధర్మం ఏనాడు పూజలకు మంత్రాలకు చింతకాయలు రాల్తావని చెప్పలేదు. కలియుగంలో మనం ధర్మాన్ని నమ్ముకుంటే మన జీవిత విధానాన్ని మార్చుకోవచ్చు, మంచి దారిలో వెళ్ళొచ్చు, ప్రశాంతతమైన జీవితాన్ని మనము మన చేతుల్లో పెట్టుకోవచ్చు. కానీ అదే ధర్మాన్ని, ఇదే దేవుడిని మీ స్వార్థం కోసం, మీరు డబ్బులు సంపాదించడం కోసం దేవుణ్ణి అడ్డు పెట్టుకొని వ్యాపారం చేస్తే జీవితాలు నాశనం అవుతాయి, జీవితాలు నాశనం అవుతాయి. ఈ శివుడి పేరుపై మోసాలు చేస్తున్న దొంగ బాబాలందరికీ చెప్తున్నా, మీ పతనం నా చేతుల్లోనే మొదలైంది, నా చేతుల్లోనే.
కన్నీళ్ళ ఉసురిది వెంటాడుతున్నది.
పోగానే ఆ కుండ పెట్టగానే నీళ్ళు పోగానే డామ్ అని వెళ్తుంది, డామ్ అని వెళ్తుంది. ఇట్లా వచ్చేసిండు వచ్చేసిండు, అది శక్తులన్నీ కిందికి పైకి లేచి చక్రాలు ఇరిగిపోయినాయి, చచ్చిపోతారు మీరు అందరూ, వచ్చేసిండు వచ్చేసిండు అని బెదిరిస్తారు.
అక్కడ అంతవరకు వదిలేసుకొని.